అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం డొల్ల మనస్తత్వం నుంచి బయటపడడం ఎలా అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనం ఏదైనా ఒక విషయం మీద స్పందించేటటువంటి తీరు, ఏదైనా ఒక మనిషి మనతో మాట్లాడినప్పుడు మనం మాట్లాడేటువంటి తీరు, ఏదైనా పరిస్థితి ఎదురైనప్పుడు ఆ పరిస్థితిని ఎదుర్కొనేటువంటి సమయంలో మనం ప్రవర్తించేటటువంటి విధానం మన మనస్తత్వాన్ని చూపించేటటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే కొంతమంది చాలా డొల్ల మనస్తత్వం, అంటే స్థిరమైనటువంటి మైండ్ సెట్ లేకుండా, ఏ విధమైనటువంటి ఆలోచన లేకుండా, ఎవరైనా ఏది మాట్లాడినా దాని ప్రతిదానికి స్పందించేస్తూ, లేదా ఏదైనా కొంచెం బాగుంటే అసలు పట్టుకోలేని విధంగా అహంకారపూరితంగా వ్యవహరించటం, మాట్లాడటం, లోతైనటువంటి ఆలోచన లేకుండా వెంటనే స్పందించేటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళని డొల్ల మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తులుగా మనం పరిగణించడం జరుగుతూ ఉంటుంది. అంటే వాళ్ళకంటూ ఏ విధమైనటువంటి సొంత అభిప్రాయాలను కానీ, లేదా వాళ్ళు సొంతంగా తీసుకునేటువంటి నిర్ణయాలు కానీ ఏమి ఉండవు. ఎవరో ఏదో చెబితే దానికి అనుగుణంగా వీళ్ళు ప్రవర్తించేయటం, మాట్లాడేయటం, అది నమ్మేయటం, అసలు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారని కానీ కొంచెం కూడా ఆలోచన లేకుండా చేయటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఈ డొల్ల మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళకి సమాజంలో గౌరవం అనేది ఏమి ఉండదు. వీళ్ళు ఎవరో ఒకరికి ఫాలోవర్స్ కింద ఉంటారు. ఏదో ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా వేరొకరు ఎవరైనా ఏదైనా చెబితే దానికి అనుగుణంగా వాళ్ళ పరిష్కారానికి వెళ్తారు తప్పించి వీళ్ళంతటా వీళ్ళు ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి సామర్థ్యాలు వీళ్ళ దగ్గర ఉండవు. మనం కూడా ఈ డొల్ల మనస్తత్వంలో ఏమైనా ఉన్నామేమో ఒకసారి చెక్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అంటే అర్థం ఏంటి? మనలో స్థిరమైనటువంటి ఆలోచనలు ఏదైనా ఉన్నాయా, అభిప్రాయాలు ఏదైనా ఉన్నాయా లేదా? మనం ఏదైనా ఒక సమస్య వస్తే మనంతట మనం పరిష్కరించుకునేటువంటి మనస్తత్వం మన దగ్గర ఉందా లేదా? ఆ దిశగా ఏమైనా ప్రయత్నం చేస్తున్నామా? లేదా ఎవరైనా ఏదైనా చెబితే దాన్ని ఫాలో అయిపోతున్నామా? లేదు ఆ చెప్పిన దాన్ని మంచి చెడు విశ్లేషణ చేసుకుంటున్నామా లేదా? ఈ ప్రశ్నలు మనం కూడా వేసుకోవాలి. మనకి ఏదైనా కొంచెం ధైర్యం ఉందా? ఏదైనా సమస్య వస్తే పరిష్కరించుకోగలిగిన ధైర్యం ఉందా? లేదా ఆందోళన పడిపోయి బెంబేలెత్తిపోయి ఎవరో ఒకరి దగ్గరికి పరిగెట్టేస్తున్నామా? ఇవి ఒకసారి ఆలోచన చేసుకుంటే మన మనస్తత్వం ఏంటో మనకి కూడా అర్థమవుతుంది. అసలు ఈ డొల్ల మనస్తత్వం నుంచి బయటపడాలి అని అంటే మొట్టమొదట ఆత్మ పరిశీలన అనేది చేసుకోవాలి. అసలు నేను ఎందుకు ఇలా చేశాను, సరే, ఇప్పుడు ఇలా చేశాను, ఏదైనా ఇటువంటి సమస్య మళ్ళీ వస్తే నేను ఎలా చేయాలి, ఏం చేయాలి అనేటువంటి దాని గురించి ఒక పరిశీలన అనేది మనం చేసుకోగలగాలి. అలాగే కొంచెం ధైర్యం చేసి కష్టమైనప్పటికీ కూడా స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకునేటువంటి స్థాయికి రావాలి. ఒక సమస్య వచ్చింది, దాన్ని పరిష్కరించుకోవడానికి మొట్టమొదటి నువ్వు ప్రయత్నం చేయాలి. అంతేగాని వెంటనే ఎవరెవరి దగ్గరికి వెళ్ళిపోయి లేదా ఎవరెవరు సలహా తీసుకునే పరిస్థితి మన దగ్గర ఉండకూడదు. సో ఆ సమస్యను పరిష్కరించుకోవడానికి ప్రయత్నం నువ్వు చేయగలిగినప్పుడు, ధైర్యం నీ దగ్గర లేకపోయినా తెచ్చుకొని ప్రయత్నం చేస్తే ఈ డొల్ల మనస్తత్వం నుంచి మనం బయటపడడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే తెలివితేటలు పెంచుకునే ప్రయత్నం చేయాలి. జ్ఞానాన్ని నిరంతరం ఏదో ఒక కొత్త విషయం తెలుసుకునేటువంటి ప్రయత్నంలో మనం ఉండాలి. కొద్ది జ్ఞానవంతులతో మనం స్నేహం చేసేటటువంటి పరిస్థితి ఉండాలి. ధైర్యంగా నిర్ణయాలు తీసుకునేటువంటి వ్యక్తులతో, దేన్నైనా పరిష్కరించుకోగలిగినటువంటి స్వతంత్ర కలిగినటువంటి వ్యక్తులతో కనుక మనం తిరిగితే మనం కూడా కొంచెం ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవడం అలవాటు అవుతుంది. తెలివితేటలు కూడా మనకు కూడా కొంచెం వాళ్ళ నుంచి అబ్బేటటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే తెలివైనటువంటి వ్యక్తుల దగ్గర ఉండిపోయి నీ సమస్యను వాళ్ళు పరిష్కరిస్తారనుకోవడం కాదు ఇక్కడ మనం మాట్లాడేది. నీకు ధైర్యం రావడం కోసం నువ్వు జ్ఞానాన్ని ఎవరో ఒకరి దగ్గర నుంచే కదా సంపాదించుకోవాలి. అయితే పుస్తకాలు చదవాలి, లేదా జీవితం నేర్పినటువంటి పాఠాల నుంచి కొంచెం నేర్చుకుంటాం, లేదా ఎవరినైనా చూసి అనుకరించి నేర్చుకుంటాం. నువ్వు స్నేహం చేసేటటువంటి వ్యక్తులు కూడా నీకు నీకులాంటి భయస్తులే అనుకోండి, వాళ్ళకి కూడా స్వతంత్రం లేదనుకోండి, నువ్వు వాళ్ళ దగ్గర నుంచి ఏం నేర్చుకుంటావు? అందుకని స్వతంత్రంగా బ్రతికేటటువంటి వ్యక్తులు, తెలివితేటలు ఉన్నటువంటి వ్యక్తులు, సమస్యని ధైర్యంగా ఎదుర్కొని నిలబడగలిగినటువంటి వ్యక్తులు, అటువంటి వాళ్ళతో మనం స్నేహం చేసినప్పుడు మనం ఈ డొల్లతనం నుంచి బయటపడడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే నీ మీద నీకు ఒక నియంత్రణ, ఈ నియంత్రణ రావాలంటే ఖచ్చితంగా నీ చేతుల్లోనే ఉంది. నిన్ను నువ్వు నియంత్రించుకోవాలంటే ధ్యానం చేయటం, కొన్ని మానసికపరమైనటువంటి వ్యాయామాలను అలవాటు చేసుకోవటం, క్రమశిక్షణ కలిగినటువంటి జీవన విధానాన్ని, ఏదైనా ఒక మాట అంటే ఆ మాటకి కట్టుబడేటువంటి తత్వాన్ని నువ్వే ప్రశ్నించుకో. ఎవరికో సమాధానం చెప్పాలని కాకుండా ఈరోజు ఏదో పని చేయాలనుకున్నావు, చేసావా లేదా, చెయ్యకపోతే ఎందుకు చేయలేదు, చేయటానికి ఏ ప్రయత్నం చేయాలి, ఇటువంటి కనుక నువ్వు చేసుకుని నిజంగా అనుకున్నది పూర్తి అయిపోతే నిన్ను నువ్వే పొగుడుకునేటువంటి తత్వం, భలే చేసేవారు ఈరోజు, భలే అనుకున్నది అనుకున్న సమయాన్ని పూర్తి చేసేవారు అనుకోవటం. ఇలా చిన్న చిన్నగా మనం ప్రాక్టీస్ చేస్తే ఈ డొల్లతనం నుంచి మనం బయటపడగలుగుతాం. ఎవరైనా సరే స్థిరమైనటువంటి మనస్తత్వాన్ని సంపాదించుకోవడానికి, దృఢ మనస్తత్వం సంపాదించుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎప్పుడు కూడా కొన్ని ప్రశ్నలు మనం వేసుకోవాలి. ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, దీని నుంచి బయటపడాలంటే ఏం చేయాలనేటువంటి ప్రశ్నలు మనం వేసుకోగలిగినప్పుడు సమాధానాలు మనకు దొరుకుతాయి. వెంటనే ఎవరి దగ్గరికైనా వెళ్ళిపోయి పరిష్కార మార్గాలు అన్వేషించినంత వరకు మనం బయటపడలేం. అలాగే వెంటనే స్పందించేస్తే నీలో ఉన్నటువంటి అమాయకత్వం బయటపడిపోద్ది, నీలో ఉన్నటువంటి ఆ తెలివితేటలు లేనితనం బయటపడిపోద్ది. నువ్వు వెంటనే స్పందించకూడదు. దాన్ని కొంచెం ఆలోచించి ఎదుటి వ్యక్తి ఏం మాట్లాడుతున్నాడు, ఎలా మాట్లాడుతున్నాడు, దానికి ఏ రకంగా మనం సమాధానం చెప్పాలనేటువంటి విధంగా మనం ఆలోచన చేయాలి. అలాగే ఎప్పుడు ఒకేలా ఉండేటువంటి ఆ స్థితికి నువ్వు రావాలి. అది కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఇబ్బంది వచ్చినా ఒకేలా ఉండు. ఈరోజు అసలు ఏమీ లేకపోతే దిగజారిపోయి కొంచెం ఏదన్నా ఉంటే అహంకారపూరితంగా ఉండి ఈగోని చూపించేటటువంటి పరిస్థితి ఉండకూడదు, లోకు అయిపోతాం. సో ఈ డొల్ల మనస్తత్వం ఖచ్చితంగా మనం ఎవరైనా ఎవరి దగ్గరైనా ఉంటే దాన్ని మార్చుకోండి, స్థిరమైనటువంటి మనస్తత్వానికి రండి. నువ్వు ఒక క్లారిటీతో ఉండు, నీకంటూ ఒక కొన్ని అభిప్రాయాలు ఉంచుకో, కొన్ని తెలివితేటలు పెంచుకునే ప్రయత్నం చేయి. ఇలా గనక నువ్వు చేస్తే నీ వ్యక్తిత్వం ఉన్నతంగా కనిపిస్తుంది. ఎవరో కూడా నిన్ను చులకన చేసి మాట్లాడే మాట పరిస్థితి కూడా ఉండదు. చాలామంది ఇక్కడ మాటలు అక్కడ మాట్లాడటం, లేదా ఏదైనా ఒక చిన్న విషయం వస్తే దానికి అబద్ధాలు మాట్లాడేయటం, అక్కడి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేయటం, ఇవన్నీ చేసేస్తారు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా కొంతకాలానికి దొరికిపోతారు. దొరికిపోయినప్పుడు మనకు విలువ ఉండదు. ఆడు ఎప్పుడూ సొల్లు కబుర్లు చెప్తాడు రా, ఏది నిలబెట్టుకోడు అనేటువంటి విధంగా ఉంటుంది. వాడు మాట్లాడే ఎన్ని అబద్ధాలు రా అంటాడు. వాడంటూ వస్తే ఆడి గురించి వీడి గురించి కబుర్లు మోసుకొస్తాడు రా, వాడికి ఇదే పని అంటారు. ఇవన్నీ ఎందుకు వస్తాయనంటే నీలో ఉన్నటువంటి డొల్లతనం వల్ల వస్తాయి. వాడు ఏదొచ్చినా సరే నేను లేకపోతే వాడికి గడవదురా అనే పరిస్థితి ఉంటుంది. ఇవన్నీ నువ్వు ఎక్కువగా ఆధారపడిపోవటం, లేదా ఎదుటి వ్యక్తి మీద ఏదో ఆశించి తిరగటం, నీకంటూ ఒక స్వతంత్రత లేకుండా ఉండటం, ఇవన్నీ కూడా చేయటం వల్ల వచ్చేటటువంటి సమస్యలు. కాబట్టి స్థిరమైనటువంటి మనస్తత్వానికి రండి. ఎప్పుడూ స్థిరంగా ఉండేటటువంటి స్థితిలో, అంటే ఆ మానసిక స్థితి ఆ రకంగా ఉండేలాగా, అంటే వెంట వెంటనే నిర్ణయాలు మార్చేసుకోవడం, వెంట వెంటనే మనుషులు మార్చేయటం, వెంట వెంటనే అభిప్రాయాలు మార్చేయటం, ఎవరో ఏదో చెప్తే గొర్రెలా దాన్ని ఫాలో అయిపోవటం, ఇవన్నీ చేయకూడదు. కొంచెం ఆలోచన పరులుగా ఉండండి, జ్ఞానాన్ని సంపాదించండి. నిజంగా స్వతంత్రంగా బ్రతకాలంటే చాలా ధైర్యం కావాలి. ప్రస్తుత సమాజంలో స్వతంత్రంగా బ్రతికేవాడిని బ్రతకనిచ్చే మనుషులు కూడా లేరు ఇక్కడ. ఏదో వంకలు పెడతారు, ఏదో విమర్శిస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా నీకంటూ ఒక ఇండివిజువాలిటీ ఉండేలాగా, నీ నిర్ణయాలు నువ్వు తీసుకునేలాగా ఆ ధైర్యాన్ని నువ్వు తెచ్చుకుని కనుక ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా నువ్వు దృఢమైనటువంటి మనస్తత్వం కలిగిన వ్యక్తి అవుతావు. ఏ అయితే డొల్లతనాలు ఉన్నాయో డొల్లతనం నుంచి మనం క్రమేపీ క్రమేపీ బయటపడడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. సో నీ వ్యక్తిత్వం స్పందన మీద, నువ్వు తీసుకునేటువంటి నిర్ణయాల మీద, స్వతంత్రంగా నువ్వు ఆలోచించగలిగినటువంటి స్థాయి మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి నువ్వు జాగ్రత్తగా స్పందించు, చక్కగా మాట్లాడడం నేర్చుకో, దేన్నైనా విశ్లేషించి ఆలోచించుకునేటువంటి స్థితికి రా. కొంచెం ధైర్యం తక్కువగా ఉన్నా సరే ధైర్యంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవటం, కొన్ని అడుగులు వేయటం నీ అంతట నువ్వు చేసినప్పుడు ఖచ్చితంగా నువ్వు మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషి అవుతావు, దృఢమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి అవుతావు. కాబట్టి ఇవన్నీ మనసులో పెట్టుకుని ఆ విధమైనటువంటి ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.